హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మా బేబీ బాయ్ యొక్క గ్రోత్ స్కాన్ చూపిస్తున్నాను. ఇది మా ఫస్ట్ బాబు గ్రోత్ స్కాన్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇది టిఫా స్కాన్ అప్పుడు తీసిన త్రీ డీ స్కాన్ అనమాట. ఇది త్రీ డీ స్కాన్లో పిక్ ఎంత బాగుందో కదా, త్వరలో మీకు షేర్ చేసుకుంటాను. కేవలం ఈ వీడియో ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి ఆ ఆతృత ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం మాత్రమే, ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు. ఇంకా స్కాన్లోకి వెళ్ళిపోతే single live fetus in breech presentation, baby అయితే అడ్డంగా ఉందని, బేబీ ఒకటే పొజిషన్లో ఉండదండి, మారుతూ ఉంటుంది. ప్రజెంట్ నాకు స్కాన్ తీసే టైంలో బేబీ బ్రీచ్ ప్రెజెంటేషన్లో ఉంది. ఇక్కడ నాకు ప్లజెంటా వచ్చేసి posterior upper segment grade two maturity. ఇక్కడ ఉమ్మనీరు అనేది తక్కువగా ఉంది నాకు. ఇంకా fetal cardiac activity movements are normal. ఇక్కడ హార్ట్ బీట్ చూస్తున్నారు కదా, వన్ ఫార్టీ టూ బీపీఎం అయితే ఉంది. ఇది బీపీడీ, హెచ్సి, ఏసీ, ఎఫ్ఎల్ అంటే నేను చెప్పాను కదా, బైపారిటల్ డయామీటర్, హెడ్ సర్క్యూంఫరెన్స్, ఇంకా ఇవన్నీ కూడా అనమాట. ఇక్కడ యావరేజ్ గెస్టేషనల్ ఏజ్ వచ్చేసి thirty one weeks six days. అంటే ఇది గ్రోత్ స్కాన్ అని చెప్పాను కదా. ఈడీడీ వచ్చేసి twenty one seven two thousand twenty one, కానీ నాకు nineteen seven two thousand twenty వన్కి అయితే బాబు పుట్టాడు. ఇంకా ఇక్కడ ఫెటల్ వెయిట్ వచ్చేసి fifteen hundred eighty one grams plus minus two sixty grams అయితే ఉన్నాడు. Cervical length normal, internal O S closed. ఇక్కడ టోటల్గా ఇంప్రెషన్ వచ్చేసి single live intrauterine fetus in breech presentation with gestational age of thirty one to thirty two weeks, mild oligohydramnios, అంటే ఉమ్మనీరు కొంచెం తక్కువగా ఉందని చెప్పారనమాట. బ్రీచ్ ప్రెజెంటేషన్ అంటే బేబీ ఒకటే పొజిషన్లో ఉండదని చెప్పాను కదా. ప్రజెంట్ నాకు స్కాన్ చేసిన టైంలో బ్రీచ్ ప్రెజెంటేషన్ అయితే ఉంది. ఇంకా ఇక్కడ టూ డీ మెజర్మెంట్స్ ప్రకారం వాళ్ళు బేబీ యొక్క హెడ్ ఎంత ఉంది, బేబీ యొక్క లెంత్ ఎలా, పొడవు ఎంత ఉంది, అవన్నీ కూడా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుంటారనమాట ఇవన్నీ కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి అవే అనమాట, సెంటీమీటర్స్లో అవన్నీ వాళ్ళు మనకి మెజర్మెంట్స్ చేసుకుంటారు టూ డీ స్కాన్లో. ఇక్కడ ఎక్స్పెక్టెడ్ వెయిట్ వచ్చేసి seventeen hundred eighty one grams plus minus two sixty grams అయితే ఇచ్చారు. ఇంకా ఫెటల్ we weeks వచ్చేసి నాకు expected weeks thirty one weeks one day అనమాట. ఇంకా ఎఫ్హెచ్ఆర్ చూస్తున్నారు కదా, వన్ ఫార్టీ టూ బీపీఎం ఇదనమాట. మా బేబీ బాయ్ అప్పుడు నాకు టిఫా స్కాన్ త్రీ డీ తీసారని చెప్పాను కదా, కడుపులో పాప ఎలా ఉంటుందో అట్లా మనకి క్లియర్గా చూపిస్తారనమాట. బేబీ మొత్తాన్ని చూపించరు, ఫేస్ వరకు మాత్రమే చూపిస్తారు, అది కొన్ని చోట్ల మాత్రమే చూపిస్తారు. ఇంకా ఇది వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైతే ప్రెగ్నెన్సీతో ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ వీడియో షేర్ అవుతుంది. ఇంకా నచ్చితే లైక్ చేయండి, అస్సలు మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. మరి వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. It's Me Riya. Bye bye.